ప్యాంట్కి పాకెట్ వచ్చే విధంగా ఈజీగా ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా ప్యాంట్ పీస్ పన్నా పెద్దగా ఉంటుంది కాబట్టి కొంచెమంది షార్ట్ గర్ల్స్ అయితే పన్నా అడ్డంగా తీసుకున్నా సరిపోతుంది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకుని తీసుకోవాలి. అడ్డంగా అయినా నిలువుగా అయినా ఎలా సరిపోతుందో చెక్ చేసుకుని ఇలా నాలుగు మడతలతో ఫోల్డింగ్ చేసుకోవాలి. నాలుగు మడతలతో క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని వెడల్పు కూడా సరిపోతుందో లేదో ప్యాంట్ని ఆది ప్యాంట్ని లేదా మెజర్మెంట్ని బట్టి పైవైపు కిస్తా దగ్గర వెడల్పు అనేది సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకపోతే టైట్గా పట్టేస్తుంది. ఆది ప్యాంట్ని బట్టి చూసుకోవాలి. ఇలా ముడతలు లేకుండా ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా నాలుగు మడతల్ని సమానంగా వచ్చే విధంగా ఇలా నాలుగు మడతలు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆది ప్యాంట్ని ఈ విధంగా రెండు మడతలు ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మెజర్మెంట్ డ్రెస్సు పైవైపు పట్టి కాకుండా కింది వైపు కుచ్చులు పెడతాం కదా, అక్కడ నుంచి ఎంతున్నది మనము కొలుచుకొని తీసుకోవాలి. పై వైపున ఇలా కుట్లలోకి హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకున్న తర్వాత కింది వైపు నుంచి ఎగుడు దిగుడు లేకుండా రెండు లేయర్లని ఇలా తీసుకొని ఖర్చు వదిలేసి ఇలా సమానంగా ఉండే విధంగా పరుచుకోవాలి. ఇలా ప్యాంటుకి వెనుక భాగం కూడా లూజు కొంచెం ఎక్కువే ఉండేలా చూసుకోవాలి. తక్కువ ఉంటే పట్టేసి ప్యాంట్ అనేది చిరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇలా చుట్టూరున మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా వన్ ఇంచ్ వదిలి మార్కింగ్ చేసుకోవాలి. కిస్తా వరకు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి కొలత అనేది తీసుకోవాలి. కింది వైపు హైటు ఇలా సగానికి ప్యాంటు మార్కింగ్ చేసుకున్న తర్వాత కింది వైపు పట్టీ కోసం మనం స్టిఫ్గా కావాలంటే క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువ వదులుకోవచ్చు. తక్కువ క్లాత్ ఉంటే ఒక మూడు ఇంచులు వదులుకొని తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకొని దాంట్లో స్టిచ్ చేసుకోవచ్చు. పట్టీ దలసరంగా ఉండేకి ఇలా ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఉండే విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కిస్తాని పైవైపు నుంచి ఖర్చు వదిలేసి ఇలా కింద వైపు ఖర్చు కూడా కొంచెం ఒక పాయింట్ రెండు పాయింట్లు ఎక్కువే ఉండే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. లేకపోతే కింద ప్యాంటు పట్టేసినట్లుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకుంటే ప్యాంట్ అనేది పర్ఫెక్ట్ షేపు, టైట్గా పట్టేయకుండా లూజ్గా కూడా ఉంటుంది. ప్యాంట్ అనేది ఇక్కడే చెడిపోతుంది. ఇక్కడికి నా తక్కువ మార్కింగ్ చేస్తే అది పట్టేసి ప్యాంట్ అనేది అసలు సెట్ కాదు. ఇప్పుడు వన్ ఇంచు ఇలా కిస్తా మార్కింగ్ అనేది చేసుకోవాలి. పైనుంచి ఇలా కిస్తా మార్కింగ్ చేసుకొని దీన్ని యూ షేప్లో ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే ప్యాంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ప్యాంట్ కూడా బాగా కుదురుతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా కింద నుంచి ప్యాంట్ని మార్కింగ్ చేసిన విధంగా చుట్టూరా కట్ చేసుకోవాలి. నాలుగు లేయర్లు కదా, రెండు కాళ్ళు భాగాలు కూడా వచ్చేస్తాయి. మిగిలిన ఈ వైపు ఎక్స్ట్రా క్లాత్తో మనము పైవైపు పట్టి క్లాత్ని తీసుకోవచ్చు.
అలాగే క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసేటప్పుడు కింద వైపుకి ఫోల్డింగ్ ఉండే విధంగా చూసుకుంటే మిగతా ఎక్స్ట్రా ఫోల్డింగ్ ఉండేది ఆ కింద వైపు పార్ట్ మనకి ఫోల్డింగ్లో ఉండి మడత అనేది పడకుండా అతుకు పడకుండా పైవైపు పట్టీ పీస్ వస్తుంది. కింద వైపు నుంచి మడత వేసుకుంటే పైవైపు కొనలు ఉంచుకుంటే ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా పీస్ని ఆది డ్రెస్ ప్రకారము పైవైపు పీసు కట్ చేసుకోవాలి. అలాగే అటువైపు ప్యాంట్కి పాకెట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అలాగే నా నా ఛానల్లో స్కూల్ యూనిఫామ్, కాలర్ నెక్లు, అలాగే స్కర్ట్లు, షర్ట్లు ఈజీగా అందరికీ అర్థమయ్యే విధంగా ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఉన్నాయి. ఒకసారి నా ఛానల్లో వీడియోల్ని చెక్ చేయండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ప్యాకెట్ కటింగ్ చేయడం కోసం మన హ్యాండ్ ఎంతైతే పడుతుందో ఈ విధంగా చేయి పెట్టి ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఒక ఇంచు లేక రెండు ఇంచులు ఎక్కువ ఉండే విధంగా, హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండే విధంగా ఇలా మార్కింగ్ చేసుకొని కింది వైపున మిగిలిపోయిన ఎక్స్ట్రా పీసు లేకపోతే జేబు షేప్లోనే పీస్ వస్తుంది కదా క్రాస్గా, దాన్నైనా తీసుకొని మనము ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. పది ఇంచీల పొడవు, ఐదు ఇంచుల వెడపు వెడల్పు ఉంటే డబుల్ లేయర్ మీద ప్యాకెట్ అనేది సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని స్టిచ్చింగ్ ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, చూడండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే నా వీడియోలు ఇంకా లాంగ్ ఫ్రాక్లు, అలాగే బ్లౌజ్ కటింగ్లు, కాలర్ నెక్ ఈజీగా డబుల్ కాలర్ కూడా ఒకే నిమిషంలో ఒకే పీస్తో ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో కూడా ఉన్నాయి. ఒకసారి నా ఛానల్ లోగోని టచ్ చేయండి, నా ఛానల్లోకి వెళ్తారు. వీడియోలన్నీ ప్లేలిస్ట్లో ఉంటాయి. ఒకసారి ఎవరికైనా నచ్చితే నా ఛానల్లో చెక్ చేయండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ వీడియోలో ఎలా అటాచ్ చేయాలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పైవైపు పీస్తో పైవైపు ఉన్న పట్టీని కట్ చేసుకోవాలి. దీన్ని కూడా ఇలా రెండు లేయర్లు, పెద్ద పీస్ కాబట్టి రివర్స్లో వేసుకున్నాను కదా, ఇక్కడ ఫోల్డింగ్ వచ్చే విధంగా కాబట్టి ఒకే పీస్తోనే వస్తుంది కాబట్టి నేను డబుల్ లేయర్ మీదే తీసుకుంటున్నాను. తక్కువ పీస్ ఉంటే మనము నాలుగు మడతలు వేసి తీసుకోవచ్చు. ఎక్కువ పీస్ ఉంది కాబట్టి డబల్ లేయర్ మీదే తీసుకుంటున్నాను. ఇలా పైవైపు పట్టీ కోసం రెండు లేదా మూడు ఇంచులు పట్టీ సైజుని బట్టి కొంతమంది పట్టీ పెద్దగా మడుస్తారు, కొంతమంది చిన్నగా మడతేస్తారు. కాబట్టి ఈ విధంగా మనకి పట్టీ ఎంత వస్తుందో అది వదిలేసి కింద ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం కుట్లలో ఒక మార్కింగ్ చేసుకొని చుట్టూరా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మార్కింగ్ చేసుకొని పైవైపు పట్టీని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలో పాకెట్ని ఎలా కట్ చేసి కట్ చేసాం కదా, దాన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈజీ మెథడ్లో నేర్చుకుందాం. అలాగే ప్యాంటు స్టిచ్చింగ్ కూడా ఈ వీడియోలో నేర్చుకుందాం.